KTV RK న్యూస్కు స్వాగతం. శెట్టిబలిజ గీత కార్మికులకు డిపాజిట్ లేకుండా 10% బ్రాందీ షాపులను కేటాయించాలి. దరఖాస్తు నగదు కూడా మినహాయించాలి. రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం నాయకులు వినతి. గీత కార్మికులు 10% వైన్ షాపులు కేటాయించాలని నిర్ణయించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, నారా చంద్రబాబు నాయుడు, లోకేష్కు రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం నాయకుడు కృతజ్ఞతలు తెలిపారు. రాజమండ్రిలో ఆదివారం సాయంత్రం స్థానిక ఒక హోటల్లో సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సానబోయిన రామారావు అధ్యక్షతన సమావేశం జరిగింది. రామారావు మాట్లాడుతూ పేద గీత కార్మికులకు దరఖాస్తు నగదు 2 లక్షలు చెల్లించలేదన్నారు. అలాగే మున్సిపాలిటీలో వైన్ షాపులకు 80 లక్షలు, పంచాయతీల్లో 60 లక్షలు చెల్లించాలని తమ దృష్టికి వచ్చిందని, అయితే పేద గీత కార్మికులు తరపున అగ్రవర్ణాలు, ధనవంతులు షాపులను హస్తగతం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే ఎస్సీ ఎస్టీలకు ఇచ్చే విధంగా సబ్సిడీ కేటాయించాలని రామారావు కోరారు. నవంబర్ 3న రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన ఉచిత శెట్టిబలిజ సామూహిక వివాహ పరిచయ వేదిక నిర్వహిస్తున్నామని చెప్పారు. సంఘం నాయకులు మఠపర్తి సత్యనారాయణ, బత్తిన ఏడుకొండలు మాట్లాడుతూ కార్తీక వన సమారాధన ఉచిత వివాహ పరిచయ వేదిక సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సమావేశంలో సంఘం నాయకులు లావేటి సత్యనారాయణ, వల్లు జగదీష్, కొప్పిశెట్టి రమేష్, బొక్క సత్యవెంకట ప్రతాప్, పితాని ప్రసాద్, వాసంశెట్టి నాగభూషణం, సానబోయిన బాబురావు, వాసంశెట్టి నాగేశ్వరరావు పాల్గొన్నారు.
రాజమండ్రిలో రాష్ట్ర స్థాయి శెట్టిబలిజ వన భోజన మహోత్సవాన్ని నవంబర్ 3న జరుపుతున్నాము. అదే సందర్భంలో మెగా శెట్టిబలిజ ఉచిత వివాహ పరిచయ వేదికను కూడా నిర్వహించాలని మా కమిటీ నిర్ణయించింది. ఆ సందర్భంగా మేము రాష్ట్ర శెట్టిబలిజ కేడర్ మీటింగ్ కింద ఏర్పాటు చేసుకున్నాం నేటి రోజున.
ఘనంగా జరపాలని 2-3 జిల్లాల నుంచి కూడా అధిక సంఖ్యలో జనాల్ని సమీకరించాలని, అలాగనే వివాహ పరిచయ వేదికని కూడా ఘనంగా నిర్వహించాలనేసి ఉద్దేశంతో మేము ప్రతి ఏరియాలోనూ కూడా సమావేశాలు నిర్వహించి మేము ముందుకెళ్తున్నాము. ఈ సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం మా శెట్టిబలిజ కమ్యూనిటీకి లో ఉన్నటువంటి గీత కార్మికులకి వరంలాగా బ్రాందీ షాపుల్లో షేరు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవ్వడానికి నిర్ణయించినందుకు ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాము. ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నందుకు ఉమ్మడి కార్యాచరణలో ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని నేటి రోజున అమలు చేస్తున్నందుకు చంద్రబాబు నాయుడు గారిని, అదే విధంగా వారి గవర్నమెంట్ని కూడా మేము అభినందిస్తున్నాము. సంఘం తరపున వారికి మేము కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాము. ఎందువలనంటే ఎన్నో కాలాల నుంచి మేము గీత కార్మిక సంఘాలు కానీ, శెట్టిబలిజ గౌడ, శ్రీశైన యాత, ఈడిగ సంఘాలు కానీ పోరాడుతున్నాయి. కళ నెరవేరలేదు. నేటి రోజున నెరవేరుతున్నందుకు జాతీయులందరూ కూడా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసే పరిస్థితి ఏర్పడింది. అయితే ఇక్కడ ప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఏంటంటే, ఈ సందర్భంలో 2 లక్షలు అప్లికేషన్ మనీ అంటే గీత కార్మికులు కట్టలేరు, ఎగ్జామ్స్ ఇవ్వాలి. ఏదో మినిమమ్ 1000, 2000, 10,000 కడితే వాళ్ళు కట్టగలిగే పరిస్థితిని బట్టి పక్కు పెట్టాలి. అప్లికేషన్ మనీ అయిపోయాక, షాప్ అలాట్ అయ్యాక మాకు తెలుసున్నంత పరిధిలో మున్సిపాలిటీలు అయితే 80,000, 80 లక్షలు, గ్రామ పంచాయతీలు అయితే 60 లక్షలు, ఇలా డిపాజిట్లు కట్టించుకుంటారు షాపులకి అనేది మాకు తెలియడం వచ్చింది. ఆ డిపాజిట్లు కూడా మా జాతీయులు అనేక సంవత్సరాల నుంచి తరతరాలుగాను వెనకబడిపోయి, అణగదొక్కబడి ఆర్థికంగా చితికిపోయినటువంటి జాతులు ఈ వృత్తిని నమ్ముకున్న వాళ్ళు లక్షల లక్షలు పెట్టుబడి పెట్టమంటే పెట్టలేని పరిస్థితి. అందువల్ల ఆ డిపాజిట్ కూడా ఎగ్జామ్స్ ఇచ్చి ప్రభుత్వం అసలైన గీత కార్మికుడు షాపు నిలబెట్టుకుని షాపు నడిపేటట్టు ప్రభుత్వం ప్రోత్సహించాలనేసి కోరుతున్నాము.
లేనట్లయితే ప్రభుత్వ ఆశయం నెరవేరే పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడికి ఇతర కమ్యూనిటీలు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి ధనికులు కానీ, ఈ వర్గాల్లో ఉన్నటువంటి ధనికులు కానీ అవి కాజేసి ఆ షాపులు, ఆ వ్యాపారాన్ని ఈ పేద గీత కార్మికుల్ని కి ఈ అవకాశం రాకుండా చేసే అవకాశం ఉన్నది. అందువల్ల గుర్తెరిగి ప్రభుత్వం ఈ డిపాజిట్, కాషన్ డిపాజిట్ నుంచి ఎగ్జామ్షన్ ఇస్తారనేసి మేము కోరుకుంటున్నాము. అందువల్ల ప్రభుత్వం ఈ రెండు విధాలా సహకరించి వారిని వ్యాపారస్తులుగా తయారవటానికి గీత కార్మికులకి సహాయపడాలనేసి మరొక అదే శెట్టిబలిజ జాతీయుల్ని ప్రోత్సహించాలనేసి మేము కోరుకుంటున్నాం. ఈ సందర్భంలో ఇచ్చేసినటువంటి
కార్తీక వన సమారాధన పెద్ద ఎత్తున జరిపించాలని చెప్పి
ఎవరు?
పిలిపిస్తున్నాము. నవంబర్ 3వ తేదీ జేఎన్ రోడ్లో, రాజమండ్రిలోని జేఎన్ రోడ్డుకి ఎదురుగా ఉన్న బెస్ట్ ప్రైస్ ప్రక్కన ఉండేటువంటి తోటల్లో భారీ ఎత్తున నిర్వహించాలని చెప్పి అనుకుంటున్నాం. అందులో శెట్టిబలిజ వధూవరుల వివాహ పరిచయ వేదికను కూడా జరిపించాలని, వధూవరుల కోసం వెతుక్కోలేక ఇబ్బంది పడుతున్న శెట్టిబలిజ కుటుంబాలకు అండగా నిలబడాలని కోరుకుంటున్నాం. అట్లాగే ప్రభుత్వం రీసెంట్గా గీత కార్మికులకు బ్రాందీ షాపుల్ని 10% ఇవ్వడానికి అంగీకరించింది. చాలా ముదావహం. ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయితే గీత కార్మికులు మరి వెనుకబడిన వర్గాలకు చెందినవారు కాబట్టి వారికి లక్షల కొద్దీ డిపాజిట్లు కట్టలేరు. కాబట్టి ప్రభుత్వం అవన్నీ భరించి కార్మికులకి ఈ బ్రాందీ షాపుల్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
రాష్ట్ర తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకనగా రేపు రాబోయే బ్రాందీ షాపుల్లో గీత కార్మికులుకి 10% షాపులు ఇస్తామని చెప్పేసి అనౌన్స్ చేశారు. దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు దీన్ని అనౌన్స్ చేశారు. అయితే శెట్టిబల్జీల్లో గీత కార్మికులు చాలా వెనకబడి ఉన్నాం. దీనికి ఎస్సీ ఎస్టీలకి లాగా మాకు కూడా సబ్సిడీ మీద ఈ షాపులు ఇచ్చి ఆర్థికంగా ఆదుకోవాలని, ఇందులో మేమందరూ కూడా నిరుద్యోగస్తులు చాలామంది ఉన్నాం. ఈ విధంగా అందరికి కూడా మీరు సహకరించాలని ఈ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి మా శెట్టిబలిజ గీత కార్మికుల తరపున మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాం.